హలో హాయ్ నమస్తే అండి. నేను మీ నాగవేణి జేఎన్ కలెక్షన్స్. చాలా thanks అండి, నా వీడియో అందరూ చూశారు, ఆదరించారు. చాలా thanks. ప్ర చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. ఓకే, లేట్ చేయకుండా కొత్త కలెక్షన్కి వెళ్ళిపోదామండి. కొత్త కలెక్షన్కి వెళ్ళే ముందు ఒక్క విన్నపం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ప్లీజ్. ఓకే, శారీ చూపెడతానండి. ప్యూర్ చందేరి సిల్క్ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంది. మీరు ఫ్యాబ్రిక్ చూస్తే అర్థమవుతుంది. వన్ ఇంచ్ బార్డర్ అండి, కలంకారీ ప్రింట్ ఇది. చూడండి శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు, శారీ ఇలా వస్తుందండి. శారీ ఇలా వస్తుంది, పళ్ళు పాటు ఇలా. బ్లౌజ్ చూపెడతా, ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. సెల్ఫ్లోనే మనకి స్మాల్ స్మాల్ ప్రింట్స్ వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. దీంతో కలర్స్ డిజైన్స్ చూపెడతానండి. చూడండి, రామా గ్రీన్ అంటారు కదండి. అన్నిటికీ వన్ ఇంచ్ బార్డరే వస్తుంది, వీవింగ్ బార్డర్ అండి. ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ అండి. మంచి గోల్డ్ కలర్ లేదా డార్క్ క్రీమ్ అంటారు కదా, చూడండి. బ్లూ బ్లాక్ బార్డర్, బ్లాక్ మీద డార్క్ ఏమంటారు అది, క్రీమ్ కలర్ లాగా వచ్చిందండి, క్రీమ్ కలర్ బార్డర్. ఇదేమో గ్రే ఆర్ ఆఫ్ వైట్ పైన డిజిటల్ ప్రింట్ అండి, మన హ్యాండ్ పెయింట్ లాగా వచ్చిందండి. ప్రతి ఒక్క శారీకి మనకు వన్ ఇంచ్ బార్డర్ అయితే కంటిన్యూ అవుతుందండి. ఇది రెడ్ బ్లాక్, ఇప్పుడు ట్రెండీ కలర్ అండి ఇవి. కలంకారీ ప్రింట్స్ అయితే ఇప్పుడు ట్రెండ్లో ఉందండి. మెటీరియల్ వచ్చి చందేరి పట్టు అండి, ప్యూర్ చందేరి పట్టు.
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి. చిన్న చిన్న లీఫ్ డిజైన్స్ మీకు దగ్గర చూపడితే తెలుస్తుంది. మీకు ఎవరికన్నా ఏదన్నా మళ్ళీ ఫోటో కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లేదా వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదండి, దాంతో చెప్పండి. ఫోన్స్ మాత్రం అలో లేదండి, సారీ. కలంకారీ కలంకారీ ప్రింట్ అండి ఇది, హాఫ్ వైట్ పైన చాలా బాగుంది చూడండి. ఓకే అండి, దీనికన్నా లెంత్ అయితే వీడియో ఎవరు చూడట్లేదండి, అందుకే చాలా తక్కువ టైంలో చేస్తున్నానండి. అది ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలనేదే నా ఉద్దేశం. ఒకవేళ ఏదైనా మార్పులు చేయాలన్నా మీరు కమెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఇంతటితో ఈ వీడియో అయిపోయిందండి. Thank you. రేపు మళ్ళీ కొత్త కలెక్షన్తో కలుద్దాం. బాయ్. దీని ప్రైస్ చెప్పడమే మర్చిపోయానండి, థౌజండ్ టూ హండ్రెడ్. నా యొక్క వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ వీడియో చూడండి, మీకు అప్పుడే తెలుస్తుంది. Okay, thank you, bye. రేపు మరొక కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. బాయ్.